నమస్తే అండి, ఎల్లారుకు వనక్కం. తమిళ సోదరులు, నాకు ఒక చిన్న డౌట్ వచ్చింది. నేను మీ ఛానల్ చూస్తున్నప్పుడు అరుపు మొక్క అని నేను విన్నానండి. అరుపు అంటే నేను మాకు తెలిసిన మా ఫ్రెండ్ని షీలాని అడిగితే సీకాకాయ అంటే అది తెచ్చి గింజతో పెట్టాను. అది కాదు అని తర్వాత తెలిసింది. ఇదిగోండి, నేను వాళ్ళ వాకింగ్కి వెళ్తే సేమ్ నేను అప్పటి నుంచి ఒక 2 years నుంచి అరుపు మొక్క హైదరాబాద్లో ఎక్కడ దొరుకుతుందా అని ఎతుకుతున్నాను. నాకు వాళ్ళ కనపడింది. అది అరుపో కాదో చేత్తో నలిపితే నురుగు రాలేదు. సరే చిన్న రోల్లో వేసి రుబ్బుతున్నాను. ఒక్కసారి దగ్గరికి రండి. మీలో ఎవరికైనా తమిళ్ ఛానల్ చూసేవాళ్ళు ఇది అరుపేనా, అరుపు చెట్టేనా అని నాకు కొంచెం తెలియజేయండి ప్లీజ్. అరుపు ఇట్లాగే ఉంటుందా? ఎందుకు అంటే అరుపు మొక్క మంచి నైట్రోజన్ ఎక్కువ ఉంటుంది, మొక్కలకు మంచిదని నేను చదివాను. అందుకని ఈ అరుపు మీరు తలకి మంచిగా మన బాడీ వెనకటి కాలం నుంచి ఇది పెద్దవాళ్ళు ఇట్లా తలకు అంటుకుంటాం షాంపూ లాగా అన్నారు. మరి ఇట్లా ఇట్లా అంటే నాకు నురుగు రావట్లా, కానీ దీంట్లో రుబ్బుతుంటే మట్టుకి ఇట్లా ఉంది. ఇది అరుపేనా నాకు కొంచెం తెలియజేయండి. ఇదిగోండి ఇట్లా ఉంది.
ఈ అరుపు ఎక్కువ నేను తమిళ్ యూట్యూబ్ ఛానల్స్లో చూశానండి. వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ ఆకుని ఎండబెట్టి పౌడర్ చేసి హెడ్ బాత్గా వాడుతున్నారు. తలకి మన ఇండిగో హెన్నా పెట్టినట్టు పెట్టుకుంటున్నారు. ఒంట్లో వేడంతా పోతుందంటండి. మన చిన్న పిల్లలకు కూడా, పుట్టిన పిల్లలకు కూడా ఈ ఆకుతో వాళ్ళు స్నానం చేయించుతున్నారు, తలకు పెడుతున్నారు. అలా చూశాను నేను. 2 years నుంచి ఈ చెట్లు ఎక్కడ దొరుకుతాయా అని ఎతుకుతున్నానండి. ఎతుకుతుంటే నాకు ఇవాళ కనపడింది. మన ఛానల్లో ఎవరైనా తమిళియన్స్ చూస్తే నాకు కొంచెం ఈ మొక్క గురించి వివరించండి. దీంట్లో ఎక్కువ జిబ్రాలిక్ యాసిడ్ ఉంటుందని నేను చదివాను. నైట్రోజన్ జిబ్రాలిక్ యాసిడ్ మంచిగా మల్లి చెట్లకి వాటికి నీళ్ళు ఇస్తే పువ్వులు బాగా పూస్తాయని నాకు తెలిసింది. నిజంగా నాకు ఇది అరుపు మొక్క అయితే నేను చాలా సంతోషిస్తాను. ఎందుకు అంటే నేను ఏదన్నా తెలుసుకోవాలి అంటే వాటి కోసం నేను ప్రయత్నిస్తాను.
ఒకసారి నేను ఆకు చూపిస్తాను. ఇట్లా ఇట్లా పిండితే ఇదిగోండి, ఇట్లా పిండితే ఇట్లా వస్తుంది, రుబ్బుతుంటే ఇట్లా ఉంది.
మళ్ళీ ఒకసారి నేను మీకు చూపిస్తాను.
ఇంగ్లీష్లో అల్బిజియా అమరా అని చదివానండి. తెలుగులో నారలింగ చెట్టు అని చదివాను. తెలుగులో సిగర చెట్టు, చిగురు చెట్టు అని నేను చదివానండి. 2 సంవత్సరాల నుంచి ఈ మొక్క కోసం నేను ఎతుకుతున్నాను. ఇది నిజమా కాదో నాకు కూడా అర్థం కాలేదు.
నేను మీ అంకుల్కి కూడా thanks చెబుతున్నా, ఎందుకు అంటే నేను ఏ పని చేసినా అంకుల్ హెల్ప్ చేసి పెడతారు. ఇదిగోండి, ఇట్లా రుబ్బితే ఇట్లా వచ్చింది. ఇదిగోండి, ఇట్లా ఉంది.
ఓకే అండి, ఉంటానండి. బై అండి.
ఇది ఇట్లా ఉంది, నాకు తెలియజేయండి.